అందరికీ నమస్కారం మిత్రులారా. కీరా దోసకాయ, మామూలు కూర దోసకాయ తెలుసు కానీ కీరా దోసకాయ గురించి మనం ఎక్కువ అంటే దాన్ని అంత రెగ్యులర్గా యూజ్ చేయం, దేన్ని వాడినట్టు. కానీ మామూలు దోసకాయ కన్నా కూడా కీరా దోసకాయ చాలా చాలా బెనిఫిషియల్. దాన్ని తినే పద్ధతి కూడా ఒకటి ఉంటుంది, అది కూడా చెప్తాను. ఆ మామూలుది కదా అనుకోవద్దు, దాన్ని మనం చేస్తున్న తప్పేంటో కూడా నేను చెప్తాను. ఈ కీరా దోసకాయ బేసికల్గా మన ఇండియాలోని హిమాలయన్ స్టేట్స్లో అక్కడ బాగా ఎక్కువ వచ్చింది. కానీ తర్వాత అదంతా ఇప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత ఆ వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళంతా సలాడ్లు దీంతో ఎక్కువ వాడుకుంటున్నారు కాబట్టి మనకు దాని గురించి ఓ కీరా దోసకాయ కీరా దోసకాయ అని తింటున్నాం. దీంట్లో first of all water content చాలా ఎక్కువ తెలిసిందే. అంటే మనకి వాటర్ మెలాను, కుకుంబియా ఫ్యామిలీ దాంట్లో నుంచి వస్తుంది వాటర్ మెలాను, ప్లస్ జుక్కిని అని చెప్పి అంటారు. ఇటువంటి వాటి ఫ్యామిలీకి సంబంధించింది ఇది. కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ చెప్పాలంటే 90% వాటరే ఉంటుంది. ఈ వాటర్ వల్ల దీన్ని తీసుకుంటే మనకు పొట్ట తొందరగా నిండిపోతుంది, క్యాలరీస్ రావు. బాడీ క్యాలరీస్ రాకపోయేసరికి మనకేంటంటే ఫస్ట్ నుంచి తినడం అలవాటు బాగా ఫుల్గా, అంటే ఎంత డైటింగ్ చేద్దామన్నా కానీ కాస్త పొట్ట నిండగా తృప్తిగా తినాలి. పొట్ట నిండినట్టు, పొట్ట నిండితేనే మనకు తిన్నట్టు లెక్క, అలా తినడం అలవాటు. అటువంటి దానికి ఇది బాగా పనిచేస్తుంది. మీరు కీరాని కట్ చేసి ఎంత తిన్నా మీకు క్యాలరీస్ రావు, ఆకలి తీరుతుంది బాగా. కాబట్టి దాన్ని తీసుకోవచ్చు ఒకటి. రెండోది ఫైబర్ బాగా ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఫైబర్ ఎక్కువ ఉండేసరికి ఈ ఫ్యాట్ అబ్జార్ప్షన్ తగ్గుతుంది, మన బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగకుండా చూసేటువంటి కెపాసిటీ దీంట్లో ఉంటుంది. ఫుడ్తో పాటు మీరు తీసుకున్నారనుకోండి, మీరు తీసుకున్న ఫుడ్లో ఉండేటువంటి ఫ్యాట్స్ కావచ్చు, లేకపోతే ఆయిల్ సీడ్, వీటి ద్వారా కొలెస్ట్రాల్ని అబ్జార్ప్షన్ తగ్గించేస్తుంది స్మాల్ ఇంటెస్టైన్లో. ఇది ఫైబర్ ఉండడం వల్ల ఇండైజెషను, కాన్స్టిపేషను, అసిడిటీ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఆ బోలస్ బాగా తయారవుతుంది, ఇంటెస్టైన్ మూమెంట్ ఎక్కువైపోతుంది, దానివల్ల ఈజీగా మల విసర్జన జరుగుతూ ఉంటుంది. వాటర్ కాంటెంట్ ఎక్కువ ఉంటుందని మనం చెప్పాం కాబట్టి ఫుడ్తో తీసుకుంటే మీకు ఈ అసిడిటీ రాదు, అల్సర్ ఫార్మేషను, బ్లీడింగ్ అల్సర్సు ఇటువంటివి రాకుండా ఉంటాయి, రిఫ్లెక్స్ ఇసోఫెజైటిస్ ఇటువంటివి రావు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ లాంటివి రాకుండా ఉంటాయి. సీలియాక్ డిసీజ్ ముఖ్యంగా వాటికి చాలా బాగా పనిచేస్తుంది. ఫుడ్తో పాటు ఒక గ్లాసు మీరు కీరా జ్యూస్ తాగితే చాలు, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెట్టవచ్చు అని చెప్పి పేపర్స్ రిలీజ్ అవుతున్నాయి. కాబట్టి అంత బాగా పనిచేస్తుంది. దీంట్లో మెగ్నీషియం, సెలీనియము, సల్ఫరు ఇటువంటి మైక్రో న్యూట్రియంట్స్ బాగుంటాయి. ఇవి తీసుకుంటే మీకు మనకు కావాల్సినటువంటి బోన్ హెల్త్ మెయింటైన్ అవుతుంది. ఎందుకంటే దీనిలో సెలీనియం అని మనం చెప్పాం కాబట్టి జాయింట్స్ హెల్తీగా ఉంటాయి, బోన్స్ కూడా హెల్తీగా ఉంటాయి. సల్ఫర్ ఉంటుందని మనం చెప్పాం కాబట్టి skin health, hair health maintain చేస్తుంది. జుట్టు చర్మం కూడా హెల్తీగా ఉండేటట్టు చూస్తుంది. ఇన్ఫెక్షన్స్ కాకుండా ప్రివెంట్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. Hydration బాగా చేస్తుంది. వాటర్ కాంటెంట్ ఎక్కువ ఉంటుందని మనం చెప్పుకున్నాం కాబట్టి మాయిశ్చరైజింగ్ లెక్క పనిచేస్తుంది. ఇంటర్నల్ మాయిశ్చరైజర్ ఇది. మనం బయట నుంచి పూసింది పోతుంది కానీ లోపల నుంచి వచ్చేటువంటి మాయిశ్చరైజర్ ఎక్కువ కాలం ఉంటుంది. ఇంకొకటి, దీన్ని తీసుకుంటే రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మీకు కిడ్నీ హెల్త్ బాగా మెయింటైన్ అవుతుంది. ఎందుకంటే టాక్సిన్స్ లోడ్ అనేది క్లియర్ చేస్తుంది. వెళ్ళేటప్పుడు మనం తీసుకునేటప్పుడు సాలిడ్గా తీసుకున్న బాడీ లోపల వాటర్ కాంటెంట్ ఫ్లష్ అవుట్ ఎక్కువైపోతుంది. అందుకని ఈ కీరాని బాగా తినాలి అంటారు. ఎక్కువ తీసుకోగలిగితే కిడ్నీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. కిడ్నీ స్టోన్స్కి చాలా బాగా పనిచేస్తుంది. కిడ్నీ ఇది కీరా దోసకాయ జ్యూస్ కానీ మీరు తాగుతూ ఉంటే కిడ్నీ స్టోన్స్ వాష్ అవుట్ అవుతాయని చెప్తున్నారు. కాబట్టి అంత బాగా పనిచేస్తుంది. ఇంకొకటి డయాబెటీస్. డయాబెటీస్ ఉన్నవాళ్ళు యాక్చువల్గా వాళ్ళకి లిమిటెడ్ ఉంటాయి, కార్బోహైడ్రేట్ లిమిట్ అయిపోతుంది, తీసుకునేటువంటి ఐటమ్స్ కూడా లిమిటెడ్ ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఎక్కువ కీరా మీద డిపెండ్ కావాలి. ఫుడ్ తినేటప్పుడు ముందు కీరా తినాలి, మ్యాక్సిమం తినాలి. తింటూ ఉంటే ఏమవుతుందంటే ఆ ఫైబర్ కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి ఆ షుగర్ యూటిలైజేషన్ అనేది కూడా బాగా పెరుగుతుంది బాడీలో, ప్లస్ ఫిల్లింగ్గా ఉంటుంది, తక్కువ క్యాలరీస్ వస్తాయి. At the same time sugar levels కూడా తక్కువే ఉంటాయి. అంటే క్యాలరీస్ తక్కువైతే ఆటోమేటిక్గా మనకు బాడీలో వెయిట్ కూడా తగ్గుతుంది కదా, వెయిట్ రిడక్షన్ కూడా బాగా పనిచేస్తుంది ఇది. ఎందుకంటే ఆకలి వేసినప్పుడల్లా కీరా దోసకాయ తినేయండి, మీకు ఆకలి కాదని ఆకలి తీరిపోతూ ఉంటుంది. అట్ the same time తక్కువ క్యాలరీస్ వస్తాయి, చాలా తక్కువ క్యాలరీస్ వస్తాయి దీంట్లో, ఎందుకంటే అంతా వాటరే ఉంటుంది కాబట్టి. రెండోది, ఈ డార్క్ సర్కిల్స్కి ఎక్స్టర్నల్గా మీరు మనం చాలాసార్లు కళ్ళు బాగా మంటలు మంట పడినప్పుడు కానీ, నిద్ర పట్టినప్పుడు కళ్ళు స్ట్రెయిన్ అయినట్టు అనిపించినప్పుడు కానీ కీరా దోసకాయని కట్ చేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి కంటి మీద పెట్టుకోవడం అంటే కొంత చర్మ సంరక్షణకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. డార్క్ సర్కిల్స్, పింపుల్స్ ఉన్నప్పుడు కానీ, ట్యానింగ్ వచ్చినప్పుడు కానీ ఈ కీరాని మనం ఇంటర్నల్గా తీసుకోవడం ఒకటి, ఎక్స్టర్నల్గా కూడా అప్లై చేయొచ్చు.
అలాగే దీన్ని మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కీరా దోసకాయని ఫుడ్లో పాటు ఒక పార్ట్ లెక్క చేసుకోవాలి. చాలామంది ఈ డైటింగ్ మీకు ఎటువంటి ప్రాబ్లం అయినా ఉండనివ్వండి, ముందు మీరు చేయాల్సింది కీరా ఎంత తింటారో తినండి. మ్యాక్సిమం కీరాతో పాటు ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని తింటే డబుల్ బెనిఫిట్ ఉంటుంది. ఓకే, మీరు ఎంత ఎక్కువ తీసుకోగలిగితే అంత తిని తర్వాత మిగతా మీరు ఏం తినగలరో తినండి. దానివల్ల మీ హెల్త్ మెయింటైన్ అవుతుంది, అలాగే వెయిట్ మెయింటైన్ అవుతుంది. కీరా దోసకాయని ప్రతిరోజు మీ ఆహారంలో భాగం చేసుకోండి. దాన్ని చాలామంది తినడంలో ఒక తప్పు చేస్తారు. పైన ఆ పొట్టు తీసేసి తింటారు, గ్రీన్ కలర్ది మొత్తం గీకేసి తెల్లగా చేసుకొని తింటారు. కానీ దాంతోపాటు కలిసి తినాలి. కట్ చేసేటప్పుడు కూడా కాస్త నీట్గా కట్ చేసుకోండి. దాంట్లో కెమికల్స్ పాడు ఏదో చెత్త చెదరం ఉంటాయనిపిస్తే కాస్త ఉప్పు నీళ్ళలో నానబెట్టేసి తర్వాత కడిగేసి దాన్ని డైరెక్ట్గా అలాగే పైన ఉండేటువంటి గ్రీన్ పొట్టుతోనే కట్ చేయండి. కట్ చేసి అలాగే తినాలి. అప్పుడే దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఈ కాపరు ప్లస్ సల్ఫరు, సెలీనియము, ఇటువంటి మ్యాంగనీస్, ఇటువంటివి మైక్రోన్యూట్రియంట్స్ అని చెప్పాం కదా, అవే తొక్కులో ఉంటాయి. అవి తీసేస్తే దీని బెనిఫిట్స్ పోతాయి కదా మీకు. అందుకని అన్నీ ధైర్యంగా దాంతోపాటు కట్ చేసే తినాలి. అందులో మీరు కట్ చేసేటప్పుడు కొన్ని పోతాయి, దాంట్లో ఉండేటువంటి కంటెంట్స్ కూడా పోతాయి. ఓపెన్ అయిపోతే దాంట్లో ఉండేటువంటి బి కాంప్లెక్స్, విటమిన్ ఏ ఉంది, విటమిన్ బి ఉంది, విటమిన్ సి ఉంది. దీంట్లో ఈ కట్ చేసేటప్పుడు వాటర్ బయటకు వచ్చింది అనుకోండి, విటమిన్ సి పోద్ది, బి కాంప్లెక్స్ పోద్ది, ఉండేది విటమిన్ ఏ ఒకటి ఉంటుంది. మైనర్, అది మినిమం మైన్యూట్లో ఉంటుంది. కాబట్టి మీకు పూర్తిగా దీనివల్ల వచ్చేటువంటి 100% బెనిఫిట్ రావాలి అంటే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో పొట్టు తీయకుండానే కాస్త నీట్గా కడుక్కొని డైరెక్ట్గా అలాగే తినాలి. అలా చేస్తేనే దీనివల్ల 100% బెనిఫిట్స్, మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న బెనిఫిట్స్ వస్తాయి. దీన్ని దాంతోపాటు అలా తింటే మీకు నమలడానికి ఎక్కువ టైం పడుతుంది, మీ గమ్స్ అంటే చిగుళ్ళ హెల్త్ కూడా మెయింటైన్ అవుతుంది, ఓరల్ హెల్త్ కూడా మెయింటైన్ అవుతుంది. ప్లస్ దాంట్లో క్లోరోఫిల్ బాగుంటుంది. దాన్ని తీసుకోవడం వల్ల మీ ఐరన్ కంటెంట్ కూడా బాడీలో పెరుగుతుంది, హెమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరిగేటువంటి ఛాన్సెస్ బాగుంటాయి. అలాగే మౌత్ ఫ్రెషనర్ లాగా కూడా పనిచేస్తుంది, అంటే మౌత్ స్మెల్ లాంటిది రాకుండా ఉంటుంది. రెండోది Hydration. అంటే ఎప్పుడైనా బాగా అలసిపోయారనుకోండి, ఇన్స్టాంట్గా మీరు రిలాక్స్ కావాలి అంటే కీరా దోసకాయలు ఒక 4 తినండి. డైరెక్ట్గా కీరా తినేస్తే చాలు, అయిపోతుంది. ఇంకా మీకు హ్యాంగ్ ఓవర్ బాగా మందు కొట్టేశారనుకోండి, దాని నుంచి తొందరగా బయటపడాలంటే హ్యాంగ్ ఓవర్ బెస్ట్ స్నాక్ అండి. ఎప్పుడు ఆకలేసినా కీరా దోసకాయ ఉందంటే దాన్ని కట్ చేసుకుని తినండి అంతే. అసలు బీపీ లేని వాళ్ళు లైట్గా దాని మీద నిమ్మకాయ పిండి వేసుకొని దాంట్లో లైట్గా సాల్ట్ పెప్పర్ వేసుకొని తింటే ఎమ్మి ఎమ్మి ఉంటుంది నిజంగా. తినాలంటే ఎప్పుడైనా తినొచ్చు, సరేనా? అస్సలు వదలవద్దు. రోజు ఎన్నిసార్లు రోజుకు ఒక కేజీ తినండి, నష్టం లేదు. కాకపోతే నీట్గా క్లీన్ చేసుకుని ఇన్ఫెక్షన్ కాకుండా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకుంటే అసలు మీకు ఫీవర్స్ లాంటివి అయితే అసలు రావు ఎప్పుడు. 100% సేఫ్ జోన్లో ఉంటారు. మీ బాడీ టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది, బీపీ కూడా ఎప్పుడు మెయింటైన్ అవుతుంది. ఎందుకంటే Hydration ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది కొంత ఇండైరెక్ట్గా డైరెక్ట్ లాగా పనిచేస్తుంది కాబట్టి మీకు అసలు బీపీ అనేది ఎప్పుడు పెరగదు.
సరేనా? ప్రతిరోజు కీరా దోసకాయ వాడతారు కదా, వాడండి, ఆరోగ్యంగా ఉండండి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.